ముందుగా అందరికి Sankranthi పండుగ శుభాకాంక్షలు.
Sankranthi.
మేకోవర్ సెల్ఫ్ డబ్బా కొట్టుద్ది, మేకోవర్ సెల్ఫ్ డబ్బా కొట్టుద్ది.
అందుకే సరిగ్గా బ్రష్ చేసుకోవాలనేది, అందుకే సరిగ్గా బ్రష్ చేసుకోవాలనేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బాహుబలి కైట్, బాహుబలి కైట్ అందుకే
నాకైతే నీది కాదు.
Only English watching.
చేత్తో ఎగరేస్తే వెళ్ళొద్దు అంతే, చేత్తో ఎగరేస్తే వెళ్ళొద్దు అంతే.
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపు.
గారెలు ఎలా ఉన్నాయరా?
అమ్మేస్తే బాగోదు, అమ్మేస్తే బాగోదు. ఏంటి ఎవరు రాలేదా? అందరు తొందరగా రండి. మీ అందరు వాళ్ళందరూ వచ్చే లోపల వ్యూవర్స్ మీకు హ్యాపీ Sankranthi.
హ్యాపీ Sankranthi నీకు.
హ్యాపీ Sankranthi.
ఏ మనమే ఫస్ట్. అదేంట్రా మనకంటే ముందు వచ్చేసారా మీరు?
అన్నీ వచ్చింది.
ఓహో, గుడ్డిగా రెడీ.
నువ్వే లేట్.
ఆ వ్యూవర్స్ అందరికి హ్యాపీ కనుమ Sankranthi భోగి. ఓకే అమ్మో ఇంకా రావా?
భోగి
ఎప్పుడు అమ్మ లేటరా, మనం ఎప్పుడు ఫస్టే. ఓ పని చేద్దాం, అమ్మ వచ్చేలోపు మనం మేకవర్ చెప్పేద్దాం. ఏముంది మేకవరు చూసారా? ఇదిగో గోల్డ్, ఇది గోల్డ్, ఇది సిల్వర్. అంటే మేము చెన్నై వెళ్ళాం కదా, శరవణ స్టోర్స్, మొత్తం శరవణ స్టోర్స్ బ్యాచ్ బ్రాండ్ అంబాసిడర్లు అనమాట. అంటే ఈ లేటెస్ట్గా వచ్చినాయి. సిల్వర్ బార్డర్ వస్తే మామూలుగా ప్లెయిన్ వైట్ ఉంటుంది కదా, కాకపోతే ఇక్కడ సిల్వర్ జరీ కూడా ఉంటుంది ఫుల్ పంచి. ఇదేమో గోల్డ్, దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది కాపర్, అది కూడా నేను తీసుకున్నాను, చాలా బాగుంటుంది, ఇంకోసారి కట్టుకుంటాం. అమ్మో మేము రెడీ అయిపోయాం, మా మేక్ ఓవర్ కూడా అయిపోయింది.
వస్తున్నా వస్తున్నా నాగు.
ఎప్పుడు లేటే. ఇంకేంట్రా
ఈరోజు నేను బిర్యానీ తెచ్చాను.
లేడీస్ అన్నాక కొంచెం టైం పడుతుంది, జెంట్స్ అన్నాక ఫాస్ట్గా రెడీ అయిపోతారు. కొంచెం ఫెస్టివల్ అన్నాక కొంచెం మేకప్ వేసుకుని సారీ కట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా.
అంటే మనం రెగ్యులర్ ఎప్పుడు ఫెస్టివల్ కాదు కదా, ఎప్పుడు ఇలాగే కదా జరుగుతుంది.
మా ఇంట్లో కదండి, ఎవరింట్లో అయినా కనుక్కోండి, కంపల్సరీ లేడీస్ అనేటప్పటికి జెంట్స్ మీద కొంచెం అట్లీస్ట్ ఒక five to ten minutes time అయినా పడుతుంది కదా రెడీ అవడానికి. అలానే మా ఇంట్లో కూడాని.
అంటే టైం పట్టుద్ది రెడీ అవ్వటానికి. ఒక అరగంట మాగంట ముందు లేచి రెడీ అయ్యామనుకో, మాగంట ముందు రెడీ అయిపోవచ్చుగా, ముందు రెడీ అయిపోవచ్చుగా.
వద్దు, ఆపేసేయి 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 ఆపేసేయి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఈరోజు ఫెస్టివల్, ఫెస్టివల్ రోజు ఫెస్టివల్ గురించి డిస్కస్ చేసుకుందామే.
అదే నేను కూడా.
Hi viewers, welcome to our channel Gayathri Raj. ముందుగా అందరికీ Sankranthi పండుగ శుభాకాంక్షలు.
Sankranthi.
Sankranthi పండుగ శుభాకాంక్షలు.
ఇప్పుడు అమ్మ
ఏంటి కుసుకుసు కుసుకుసు
ఇప్పుడు అమ్మ మేకోవర్ సెల్ఫ్ డబ్బా కొట్టుద్ది, మేకోవర్ సెల్ఫ్ డబ్బా కొట్టుద్ది.
నేను ఫస్ట్ టైం మీకు చెప్పట్లేదు, ఫస్ట్ విష్ చేస్తున్నాను. ఈరోజు Sankranthi కాబట్టి ముందుగా అందరికీ Sankranthi పండుగ శుభాకాంక్షలు. యాక్చువల్లీ భోగి రోజు మేము భోగి మంటల దగ్గరికి వెళ్ళలేదన్నమాట. మా మహి ఒక్కడే,
మా కూడా వచ్చింది.
మా మహి కూడా వచ్చాడంట. మహిని సీను ఇద్దరు కలిపి భోగి రోజు భోగి మంటల దగ్గరికి మార్నింగ్ వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేశారు. నేను ఎందుకు వెళ్ళలేదు అంటారా, నాకు కొంచెం ఇది టీత్ ప్రాబ్లం ఉంది, విజ్డమ్ టీత్ ఈ మధ్యనే తీపించుకున్నాను.
అందుకే సరిగ్గా బ్రష్ చేసుకోవాలనేది అందుకే సరిగ్గా బ్రష్ చేసుకోవాలనేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మాటలకి నేను ఏం చెప్తాను చెప్పండి, బ్రష్లు చేసుకోమని నాకు చెప్తున్నాడు ఆడు, ఆడు నేను చెప్పాల్సింది పోయి.
సరే. ఆ తర్వాత అయిపోయింది, భోగిమంటలకి వెళ్ళారు.
అయిపోయింది. భోగి మంటలకు వీళ్ళు వెళ్ళారండి. వెళ్ళొచ్చిన తర్వాత ఆ ఆ రోజు ఇంట్లో పతంగుల ఫెస్టివల్ ఒకటి ఉంది కదా, భోగి రోజు చేసే కైట్ ఫెస్టివల్ ఒకటి. నేను బయట తీసుకెళ్తానంటే అక్కర్లేదు ఇంట్లో ఎగరేసుకుంటా అన్నారు వీళ్ళు. అందుకని చెప్పి వీళ్ళకి వీళ్ళు చేసేసేసుకుని ఇంట్లో పతంగులు ఎగరేశారు. నేను కూడా వెళ్ళి
ఎంత హైట్ వెళ్ళిందో తెలుసా?
అదే మీకు చూపిస్తాను ఇప్పుడు, నేను ఆ షాట్ కూడా చూపిస్తాను ఎంత హైట్ వెళ్ళిందో.
మేము డాబా పైకి ఎగిరాం కానీ అది అక్కడి నుంచి ఎగరలేదు.
సౌత్ సూపర్ స్టార్స్ నుంచి వస్తున్నాను. ఇది త్రిబుల్ ఆర్ కైట్. ఇంకా ఇంకా కైట్లు కూడా ఉన్నాయి. ఇది పుష్ప కైట్ అంట. పుష్పతో పాటు ఇంకెవరెవరు ఉన్నట్టున్నారు? ఎవరెవరు?
అదే పుష్పతో పాటు త్రిబుల్ ఆర్ హీరోలు ఉన్నారు ఇక్కడ. Solo Baahubali kite, Baahubali kite అందుకే
అది నాకైతే నీది కాదు,
అదే
ఇంతకీ మహి ఏ కైట్ ఎగరేస్తున్నాం మనము?
బాహుబలి.
ఏది?
ఇదే
ఓ దాని పేరు బాహుబలా? కైట్కి ఇంక పేరు రాయలేదుగా, మీరు రాస్తారా?
బాహుబలి తేలేదు కాబట్టి నేను బాహుబలి కైట్ అని పేరు పెట్టేశాను.
ఓకే, పింక్ బాహుబలా?
అది ఎక్కడ
కింద పక్కం పారు red colour.
Sorry, okay red pink లాగా ఉంటేను.
ఇది బాహుబలి వన్, అది బాహుబలి టూ. అక్కడ గ్రీన్ ఉంది. ఇదే
పొంగల్ రోజు మా ఇంట్లో ఇదిగో వీళ్ళు
ఇదేంట్రా ఎగరకుండానే చినిగిపోయింది ఇక్కడ. చింకి చింకి చూడకుండా
భోగి హడావిడి ఈరోజు మా ఇంట్లో ఇదేనండి, కైట్లు పతంగుల ఫెస్టివల్ నడుస్తుంది మా మైగడ్.
కైట్లు ఎగరేయటం కొనటం ఈజీ, కడటమే కష్టం. చిన్నప్పుడేమో ఈజీ కట్టేవాళ్ళం, ఇప్పుడేమో అసలు అర్థం కావట్లేదు అలా కట్టాలో మర్చిపోయి.
పోనీ దేంట్లోనే చూసి నేర్చుకుని కడతావా? వీడియోలు కావాలా చూసుకోవడానికి, నేర్చుకోవడానికి?
మాకు తెలీదా, మేము అదేగా చేస్తున్నాం.
ఓ ఆల్రెడీ చాలా ఫాస్ట్గా ఉన్నావు.
Only English watching. ఎవరైనా ఎగరేస్తే కదా ఎగురుద్ది, నీది నువ్వు నాది నేనే ఎగరేసుకుంటే అలాగనే వెళ్ళుద్ది.
ఇది మామూలు మ్యాచ్ కాదు, లక్ష రూపాయల మ్యాచ్.
మహి
చేత్తో ఎగరేస్తే వెళ్ళొద్దు అంతే, చేత్తో ఎగరేస్తే వెళ్ళొద్దు అంతే.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఇప్పుడు దీన్ని ఇలా ఎ- ఎ- ఎగరేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మైగాడి హెల్ప్ చేయట్లేదు కాబట్టి దీన్ని కిందకు వదిలి అ- అలా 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 వదిలి అలా కిందకు వదిలి ఇప్పుడు ఇలా లాగితే వచ్చింది చూడు.
గాలే ఇక్కడ దారం
ఆ! చూసావా?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
గాలి అటు ఉందిరా, అన్ని అటు ఎగురుతున్నాయి పాప.
ఒకడు అట్టుందని తెలుసు కదా, ఒకడు అటు వెళ్ళి నుంచో.
कैसा लगा मेरा मजाक?
ఆ అలాగనాలి.
కనుమ కోసం మా మహిగాడు ఎన్ని గారెలు తింటున్నాడు లెక్క ఎలా? గారెలు ఎలా ఉన్నాయిరా?
బాగున్నాయి.
చికెన్ ఎలా ఉంది?
బాగుందనా?
పొట్ట ఫుల్లుగా తింటున్నావా? గ్యాప్ అయినా ఇస్తావా?
తెలీదు.
నేనే చేసి అందుకే నచ్చినాయి బాగా మైగడి.
అమ్మ మేస్తా నేను చూసా.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఏ నేను కదా గారెలు వేసింది అమ్మమంటావా?
అమ్మేరా, నువ్వు పడుకున్నప్పుడు అమ్మే కదా వేస్తా. నువ్వు ఓవర్గా చేయకు. నువ్వు పడుకున్నప్పుడు అమ్మ గారెలేసింది బాగున్నాయి కాబట్టి అమ్మమ్మ అని చెప్తున్నావు, అదే బాగోపోతే అమ్మని చెప్తావా? నాటకాలేస్తున్నావు నువ్వు.
అమ్మేస్తే బాగోదు, అమ్మేస్తే బాగోదు.
వాడు నిజం చెప్పేస్తున్నాడు, కరెక్టే అది.
సరే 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 నేను ఆపేస్తాను బాబాయ్, నేను షూట్ చేయలేదు, ఆపేస్తాను.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఈరోజు Sankranthi కదా, Sankranthi రోజు నిండుగా ఉండాలని చెప్పి అందరం చక్కగా నీట్గా డ్రెస్ అయితే చేసుకున్నాము. ఈ రోజు ఏం చేద్దాం మనం?
తిందాం.
డైలీ
డైలీ తినేది అదే కదరా చేస్తున్నది.
ఏం చేద్దామంటే
అంటే మనం యాక్చువల్లీ ఈ సంవత్సరం ఫెస్టివల్ కి ఊరైతే వెళ్ళలేదు కదా, వెళ్ళలేదు కాబట్టి మీ అందరికి నేను Sankranthi పండుగ చూపిస్తాను.
వెళ్ళలేదు చాలా హడావిడి చేశాడు ఊరు వెళ్ళాలని, కాకపోతే అమ్మకు బాగాలేదు కదా అని వెళ్ళలేదరా.
సరే, ఎలానో ఊరు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే హైదరాబాద్ లోనే మనం చక్కగా Sankranthi పండుగ సెలబ్రేట్ చేసుకుందాము. Sankranthi పండుగ మీ అందరికీ నేను మన విలేజ్ స్టైల్లో Sankranthi చూపిద్దాం అనుకుంటున్నాను, చూస్తారా?
స్టైల్లో ఎక్కడ ఎలాగా
చక్కగా మనం ఊర్లో ఉండే ఏంటి గంగిరెద్దు మేళాలు ఇంకా ఉంటాయి కదా మన విలేజ్ అట్మాస్ఫియర్, హరిదాసులు, విలేజ్ అట్మాస్ఫియర్, ఆ అవన్నీ ఉంటేనే మన పండగ.
హరిదాసులు ముగ్గులు గొబ్బెమ్మలు
ఎస్, మీ అందరినీ నేను ఈ రోజు శిల్పారామం తీసుకెళ్తున్నాను, ఎందుకంటే టీవీలో తెగ చెప్పేస్తున్నారు.
శిల్పారామ్మ. ఇది ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? శిల్పారామంకి వచ్చాం.
ఈ సంవత్సరం సంక్రాంతికి మేము ఊరు వెళ్ళలేదు కాబట్టి శిల్పారామంకి వచ్చాం కదా. ఫస్ట్ టైం నేను శిల్పారామంకి రావటం. బట్ ఇక్కడ కూడా మనకి మంచి మన గోదావరి సైడ్ ఎలాగుంటుందో అలాగా అట్మాస్ఫియర్ మొత్తం అలాగ ఉన్నదని చెప్పి మేము టీవీలో చూసి ఇక్కడికి వచ్చాము. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఒంగోలు. ఒంగోలు. ఒంగోలు గిత్త? ఒంగోలా? ఇది ఒంగోలేనా? ఒంగోలు గిత్త, అందుకే కొంచెం గ్రాండ్ గా భయంకరంగా ఉంది. ఓకే, అదే Sankranthi దగ్గరికి వచ్చాం, మిగిలింది కూడా చూసేద్దాం రారా.
మేము ఆల్రెడీ శిల్పారామంకి వచ్చేసాము లోనికి. యాక్చువల్లీ లోన ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది. బయట నుంచి చూస్తేనే అమ్మో అనిపించింది, ఇంత క్రౌడ్ లో లోనకి రాగలమా, అసలు పార్కింగ్ దొరుకుతుందా అని.
ఊర్లో వెళ్ళిన వాళ్ళంతా నిన్నంతా ట్రాఫిక్ జామ్ అయిపోయిందని మనం టీవీల్లో చూసాం. ఊర్లు వెళ్ళిపోయారు. ఊర్లు వెళ్ళకుండా ఉన్న వాళ్ళు మొత్తం శిల్పారామంలోనే ఉన్నట్టున్నారు. ఫుల్ ఒకసారి అలా ప్యాన్ చేయమహి, క్రౌడ్ ఎలా ఉందో చూపించు.
శిల్పారామంలో మనం ఈరోజు మన ట్రెడిషన్ కి తగ్గట్టు, Sankranthi ట్రెడిషన్ కి తగ్గట్టు చక్కగా ఏమేమి చూడగలుగుతాము.
చాలా బాగా డెకరేషన్ చేశారని మేము ఇది కూడా టీవీలో చూసాం, ట్రాఫిక్ ఇక్కడ చూసాం.
న్యూస్ నిండా చెప్పేస్తున్నారు కదా, అందుకని చెప్పి చూద్దామని వచ్చాము. సరదాగా Sankranthi సెలబ్రేట్ చేద్దామని ఆ వెళ్ళి ఇప్పుడు Sankranthi ఈ సందడి ఎక్కడెక్కడ కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది అంతా కూడా ఒకసారి చూసి ఒక లుక్ వేసేద్దాం పదండి. అయితే
చూసారా, వెంకటేశ్వర స్వామి సింగిల్ వుడ్ లో చెక్కినట్టున్నారు, ఎంత బాగుందో. ఇక్కడ లక్ష్మీదేవి, కిందేమో విష్ణుమూర్తి పడుకుని లక్ష్మీదేవి సూపర్గా ఉంది కదా. ఇక్కడ అన్ని అవతారాలు ఉన్నాయి చూసారు కదా. మనకి యాక్చువల్లీ విగ్రహం చూస్తుంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినంత ఫీలింగ్ కలుగుతుంది కదా, అంత గ్రాండ్ గా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? శిల్పారామంలో కదా ఉన్నాము.
టీ బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నాం, వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎక్కడ మామూలు మామూలు టీ బ్రేక్ అంటే ఏదో ఎక్కడో అనుకుంటున్నారు. మీకు మంచి వాటర్ ఫాల్స్ చూపిస్తానే అలా
ఏం నయాగరా వాటర్ ఫాల్స్ అని చూపించేద్దాం అనుకున్నా ఏంటి?
చూసావా? ఓ వాటర్ ఫాల్స్.
ఇప్పుడు ఈ వాటర్ ఫాల్స్ లో మైగండి ఏం చేస్తావు మహి?
మహి
ఆడు బిజీ విత్ ఫొటోస్ మాట, ఫోటో షూట్ లో బిజీగా ఉన్నాడు అక్కడ.
బిజీగా ఉన్నాడు ఆడు, వాటర్ ఆడు కూడా ఫోటో షూట్ లో ఉన్నాడు. ఓకే చూశారు కదా, మనం హైదరాబాద్ ఊర్లో వెళ్ళకపోయినా ఇక్కడ ఏంటి village atmosphere, forest atmosphere, city atmosphere, shopping, fooding మొత్తం అన్ని కలిపి చూసేస్తున్నాము అంతే కదరమ్మా.
అన్ని అట్మాస్ఫియర్ లో కలిపి చూసేస్తున్నాం అన్నమాట. అడుగు మైగాడు ఎక్కడున్నావు కదా.
ఆడు చూడండి, ఆడు అక్కడ ఫోటోలు తీసుకుంటున్నాడు. ఇదేమో ఏమి మాల అది ఇది అన్నాడు. కాకపోతే చూసావు, నీకు ఎన్ని చూపిస్తున్నానో వాటర్ ఫాల్స్ కూడా తీసుకొచ్చాను.
బెంగళూరులో ఏం మళ్ళీ
ఎప్పుడు షాపింగ్, ఫుడ్ ఏమైనా కొనేద్దాం, అదే పిచ్చి. ఏంటి మనం ఏదో గోదావరి వాళ్ళ ఇంటికి వచ్చాం అనుకుంటున్నావా?
ఎస్, ఊళ్ళో మా ఇంటికి తీసుకొచ్చాను చూసావా,
మా అత్తగారి ఇల్లు అంట
కలర్ఫుల్ గా ఉంది కదా, ట్రెడిషనల్ గా ఉందా, ఊరు అట్మాస్ఫియర్ కనిపిస్తుంది కదా, ఎంజాయ్ చేసే ఫుల్ గా.
చూసారా చాలా. మన ఊర్లో కూడా ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఇదిలో ఇంత ట్రెడిషనల్ గా ఇల్లులు చాలా తక్కువ ఉన్నాయి.
అవును,
బట్ అంత బాగా చేశారు, సూపర్ గా ఉంది కదా. చూసారా
అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడైనా ఇళ్ళకి ఇలాగా ఎంత కలర్ఫుల్ గా చూసావా మన ఊర్లో?
ఈ కలర్ కూడా ఎలా వేసారు, మన ఊర్లో సైడ్ పేడ పెట్టి అలుగుతారు కదా, పెయింట్ వేసారు, అదే
కానీ ఇది పెయింట్, అట్మాస్ఫియర్ లుక్ మాత్రం పేడ అలిగినట్టు ఉంది, కానీ పెయింట్ ఆ లుక్ ఇచ్చారు పెయింట్ లోనే.
బాగుంది.
ఆ ఫోటో తీసుకుందాం ఇక్కడ.
అంటే ఎంత అద్భుతంగా ఉందంటే శిల్పారామం ఫస్ట్ టైం కదా, నాకు ఇది తెలియలేదు. ఫస్ట్ టైం వల్ల చాలా థ్రిల్లింగ్ ఉంది. అక్కడ బుద్ధుడు ఉన్నారు, పైన ఫాల్స్ ఉన్నాయి. మీకు చూస్తుంటే ఏదో ఒక కైలాసగిరికి వచ్చినట్టుంది. అలా ప్యాన్ చేయ ఒకసారి, ఏదో వాటర్ ఫాల్స్, ఏదో కైలాసగిరి, ఫారెస్ట్లు, విలేజ్ అట్మాస్ఫియర్, షాపింగ్, ఫుడ్, ఇంకేం ఉన్నాయి కదా. బోటింగ్ ఏదో ఉందంట, వెళ్దాం అక్కడికి.
బోటింగ్ ఎదరికెళ్తే బోటింగ్.
ఎవరికెళ్తే బోటింగ్ ఉందంట. ఏం చేస్తున్నారా ఆంటీ? కూతురికి డ్రెస్ సెలక్షన్
యాక్చువల్లీ నారాయణపేట నా దగ్గర ఉన్నాయి, కాకపోతే దీంట్లో కొంచెం డిఫరెంట్ మోడల్ అనిపిస్తుంది. జరీ తక్కువగా డైలీ వేర్ బాగుంటది అని చెప్పి దీంట్లో తీద్దాం అనుకుంటున్నాను.
చాలా బాగుంది. దీంట్లో ఇది ఈ కలర్, ఈ కలర్
కలర్స్ ఉన్నాయి, గ్రే మీద ఇదే బాగుంది అంటారా మీరు? ఆ శిల్పారామంలోనే ఉన్నాము, బట్ ఇక్కడ మనకి Sankranthi ట్రెడిషనల్ ఇంకా గెటప్స్ లోనే అవి ఇవి అని చెప్పి న్యూస్ లో చూపించారు. అవన్నీ చూద్దామని అనుకున్నాం.
టీవీలో
నిజంగా నేను టీవీలో చూసి వచ్చాను.
వాటి కోసం మా ఆవిడ తెగ ఎతికేస్తుంది. ఇక్కడ ఎక్కడ కనపడకపోతే ఇప్పుడు ఇంటికి వెళ్ళాక నన్ను ఏమంటది మా గెటప్లన్నీ.
నువ్వు వేస్తానంటే ఓకే.
నాకు అంత ఓపిక లేదు, చూసే వాళ్ళకి కూడా అంత ఓపిక లేదు.
ఆ మరే ఎందుకు చెప్తావు? సరే, బట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అక్కడ నా గంగిరెద్దుని అయితే చూసాము. బట్ ఇక్కడైతే చాలా ప్లేస్మెంట్ ఉంది, కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ గా ఉంది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా ఏం అర్థం కావట్లేదు. ఎక్కడ ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్, పిక్నిక్ స్పాట్స్ కింద కూడా కూర్చుని చక్కగా మార్నింగ్ వచ్చేసినట్టున్నారు.
అంటే మనకి
వచ్చి పులిహోర ప్యాకెట్లు తెచ్చుకుని చక్కగా కూర్చుని లంచ్లు చేస్తున్నారు <laughs> చాలా మంది. బట్ సెలబ్రేషన్ అయితే బాగా చేసుకుంటున్నారు.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఏదో వనభోజనాలకు వస్తారు కదా, అలాగా చక్కగా గార్డెన్ అది ఉంది కాబట్టి కూర్చుని బాగా లంచ్ అది ఈవినింగ్ స్నాక్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అలానే
అంటే మనకి ఇదంతా హిల్ ఏరియా కాబట్టి కొంచెం జిగ్జాగ్ గా ఉంది మొత్తం.
ఇంకొకసారి మీకు
దానివల్ల
నాకైతే సగం చూసాను లేదా ఎంత పాటు చూసాను అయితే అర్థం కావట్లేదు. ఇంత క్రౌడ్ లో నేను ఇంతకు మించి ఎక్కువ చూడలేదు. ఇంకా నా షాపింగ్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి బ్యాలెన్స్ షాపింగ్ చేసేసుకోవాలి.
మా ఆవిడ చూడలేనంత, ఎందుకంటే ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్ ఒకటి కొనేసుకుంది కదా, ఇంకేదో కొనేసుకుందాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటది, పని అయిపోయింది కాబట్టి.
ఇంకొంచెం షాపింగ్ చేసుకుని నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను.
కుర్తా తీద్దాము, మైగడ తీద్దాము, నీకు తీద్దామా? లేదంటే ఇద్దరికి తీయనా? మైగడికా నీకా?
నాకు తీయి,
మరి ఆడికి?
అదే వేసుకుంటున్నాడు కదా, నాయే వాడుతున్నాడు. ఆడి నేను నా ఆడే కదా, ఆడే ఎంత అయిపోయాడు కదా, నా ఎన్ని ఆడు వాడేస్తున్నాడు, ఆడి అన్ని నేను వాడేస్తున్నాను.
నేను ఆడి పేరు చెప్పి నీకైతే కాదు కదా, నీ నీకే ఆడి ఆడికే నువ్వే తీసుకో.
కాదు కాదు కాదు.
షార్ట్ కుర్తా బాగుంది కదా,
నీకు బాగుందా?
నేను వేసుకుంటే తీసుకునేదాన్ని.
బ్లాక్ ఆఫ్ హ్యాండ్స్ అమ్మో, ఆఫ్ హ్యాండ్స్ మనకి
ఇది సీన్ గడ్ సైజులో ఉంది, నీ సైజు మైగడ్ సైజు కాదు.
కాదు. ఒక పని చేస్తా, ఎక్కువ చూడద్దు, టైం చాలా అయింది కాబట్టి. నాకు ఎలాగో బ్లాక్ లేదు కదా, చూడు బ్లాక్ సూపర్.
बच्चों का बड़ों का दोनों का एक ही साइज है। मेरा बेटा का भी वही साइज आएगा, वो भी बड़ा हो गया। మెరూన్ ఎల్లో ఉందంటున్నావు కదా, ఎల్లో ఉన్నాయి కదా.
ఇందాక చూపించలేదు మరి మనకి, బాగున్నాయి కదా, ఎందుకు చూపించలా?
ఈ కలర్ బాగుంది కదా, మెరూన్ బాగుంది, మెరూన్ బాగుంది కదా, మెరూన్ బాగుంది, అదే రెడ్ బాగుంది, బ్లాక్ బాగుంది, ఆ రెండు నచ్చినాయి.
క్యో దిక్కాయా నహీ దిక్కాయా? రెడ్ రెడ్ అది మెరూన్ కాదు, బ్లాక్.
ఈరోజు నా makeover చూపిస్తున్నాను. ఏం లేదండి, చక్కగా ఫెస్టివల్ కాబట్టి ఒక పట్టుచీర కట్టుకున్నాను. పట్టుచీర అంటే ఇది ఈ కాలం నాటి పట్టుచీర కాదు, ఎప్పుడో ఒక I think ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో మా అమ్మ నాకు ఇచ్చిన పట్టుచీర. ఇప్పటికి నేను దీన్ని ఇలాగా రెడీ చేయించాను అనమాట అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టలేదు, బీరువాలో అలాగా మూలపడి ఉంది. ఇప్పుడు నేను దీన్ని నీట్గా పాలా దేపించి రెడీ చేయించుకుని ఈరోజు ఫెస్టివల్కి ఇలా కట్టుకున్నాను. ఇంకా జ్యువెలరీకి వచ్చేటప్పటికి ఇది వన్ గ్రామ్ జ్యువెలరీ, ఇది కొంచెం హెవీగా ఉండాలని చెప్పి ఇలా సెట్ పెట్టాను. ఇది ఒక నెక్ చోకర్ ఒకటి పెట్టుకుని లాంగ్ హారం ఒకటి వేసుకున్నాను. దీనికి తగ్గట్టుగా ఇప్పుడు కొత్తగా వడ్డాణం తీసుకున్నాను అనమాట అండి. మొన్న సర్ మా వాళ్ళు ఇందాక చెప్పినట్టున్నారు కదా, బ్రాండ్ సరవణ స్టోర్స్ బ్రాండ్, అక్కడ తీసుకున్నాను నేను లక్ష్మీ హారం. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, వడ్డాణం బాగుందని చెప్పి అక్కడ నేను తీసుకున్నాను దీన్ని. ఇది పెట్టుకున్నాను. హ్యాండ్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి as usual silk silk thread bangles, ఇవి నేను ఇంతకుముందు రెడీ చేయించి పెట్టుకున్నవి. ఈ కలర్ కాంబినేషన్కి వచ్చేటప్పటికి సారీ కాంబినేషన్లో ఈ బ్యాంగిల్స్ వేసుకున్నాను. సింపుల్గా మేకప్ వేసుకున్నానండి. ఇది నా మేక్ ఓవర్. ఇక్కడ ఇంకా చిన్న పాపిడి పిన్ చూడండి, ఇది కూడా పెట్టుకున్నాను. ఈరోజు ఫెస్టివల్ కదా, బాగుంటుంది కదా అని చెప్పి నెక్ చోకర్కి సెట్లో వచ్చిందే ఈ పాపిడి పిన్, Sankranthi కోసం అని చెప్పి దీన్ని పెట్టుకున్నాను. ఇదండి నా మేక్ ఓవర్. శిల్పారామంలో చూసారు కదా, శిల్పారామం అంతా కూడా తిరిగి వచ్చేసాము. బట్ అక్కడ ఇంకా Sankranthi ఇది ఇంకా చూద్దాం అనిపించింది, కానీ అక్కడ ఉన్న క్రౌడ్కి మేము చూడలేకపోయాము అదంతా.
అసలు మేము కమ్యూనిటీలోంచి బయటికి వెళ్తే కారు రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే అందరూ వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ ఊర్లు విలేజెస్. కరెక్ట్గా హైటెక్ సిటీకి వెళ్ళగానే ఫుల్ ట్రాఫిక్ జామ్. అంటే బ్యాలెన్స్ బ్యాలెన్స్ సిటీలో ఉన్న వాళ్ళంతా శిల్పారామంలోనే ఉన్నారు.
ఈ శిల్పారామం శిల్పారామం కోసం ఎనీవే ఏదేమైనా కూడా పండగ రోజు చక్కగా శిల్పారామంలో బాగా సెలబ్రేట్ చేసాము. హ్యాపీగా అనిపించింది. ఏదో చిన్న చిన్న షాపింగ్ చేసినా కూడా చక్కగా సెలబ్రేట్ చేసి వచ్చాము. ఇంకా తెల్లవారితే కనుమ ముక్కనుమ అవి తెలిసిందే కదా యాజ్ యూజువల్, అవి కూడా నా చక్కగా సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాము. ఆ ఫ్రెండ్స్, మా Sankranthi ఫెస్టివల్ ఎలా చేసామో చూసారు కదా. మీ అందరికీ మా వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj.
Gayatri Raj.